కానీ అన్నింటి కూడా ప్రజలకు మేలు జరిగినటువంటి తీరు జగన్మోహన్ రెడ్డి గారి పాలన జరిగింది. స్కూల్లో పెద్ద మోడరేట్ చేసి నాడు నేడు ద్వారా మరి పాఠశాలలు అభివృద్ధి చేసి విద్యకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది వైఎస్ఆర్ ప్రభుత్వం. కేంద్రాల్లో కూడా అన్ని వర్గ ప్రజలతో కలిసి మమేకమై వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు మా ప్రీతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా దీనికి అభినందిస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలకి ఇబ్బంది జరిగినటువంటి పెంపిన విద్యుత్ ఛార్జీ అంటే తక్షణమే తగ్గించాలని చెప్పి మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ చక్కగా పరిపాలన జరుగుతోంది. అన్ని రకాల ప్రయోజనాలు ప్రజలకు అందాయి. విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ అన్నింటి కూడా ప్రజలకు మేలు జరిగినటువంటి తీరు జగన్మోహన్ రెడ్డి గారి పాలన జరిగింది. స్కూళ్ళు పెద్ద మోడరేట్ చేసి నాడు నేడు ద్వారా మరి పాఠశాలలు అభివృద్ధి చేసి విద్యకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి అన్ని కేంద్రాల్లో కూడా అన్ని వర్గ ప్రజలతో కలిసి మమేకమై వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు మా ప్రియ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున ప్రజలందరూ స్వచ్ఛందంగా దీనికి అభినందిస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలకి ఇబ్బంది జరిగినటువంటి పెంపిన విద్యుత్ ఛార్జీ అంటే తక్షణమే తగ్గించాలని చెప్పి మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
కరెంటు ఛార్జీల పెంపును ఖండిస్తూ నరసన్నపేట అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ మరియు 4 మండలాల పరిధిలోని ఎంపీపీలు, జెడ్పీటీసీలు తదితరులు పెరిగిన కరెంటు చార్జీలపై నిరసన తెలుపుతూ ఎలక్ట్రికల్ ఏడీఈ ఆఫీస్ వరకు భారీ ర్యాలీగా వెళ్లి వినతి పత్రాన్ని అందించారు. కరెంటు ఛార్జీల పెంపును కూటమి ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలని, గృహ వినియోగదారులపై మోపిన కరెంటు ఛార్జీలను వెనక్కి తీసుకోవాలని మరియు ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కొనసాగించాలని ధర్మాన కృష్ణదాస్ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పెంపిన విద్యుత్ ఛార్జీ అంటే తక్షణమే తగ్గించాలని చెప్పి మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈవేళ చక్కగా పరిపాలన జరుగుతోంది. అన్ని రకాల ప్రయోజనాలు ప్రజలకు అందాయి. విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ అన్నింటి కూడా ప్రజలకు మేలు జరిగినటువంటి తీరు జగన్మోహన్ రెడ్డి గారి పాలన జరిగింది. స్కూళ్ళు పెద్ద మోడరేట్ చేసి నాడు నేడు ద్వారా మరి పాఠశాలలు అభివృద్ధి చేసి విద్యకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి అన్ని కేంద్రాల్లో కూడా అన్ని వర్గ ప్రజలతో కలిసి మమేకమై వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు మా ప్రీతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున ప్రజలందరూ స్వచ్ఛందంగా దీనికి అభినందిస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలకి ఇబ్బంది జరిగినటువంటి పెంపిన విద్యుత్ ఛార్జీ అంటే తక్షణమే తగ్గించాలని చెప్పి మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఈవేళ చక్కగా పరిపాలన జరుగుతోంది. అన్ని రకాల ప్రయోజనాలు ప్రజలకు అందాయి. విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ అన్నింటి కూడా ప్రజలకు మేలు జరిగినటువంటి తీరు జగన్మోహన్ రెడ్డి గారి పాలన జరిగింది. స్కూళ్ళు పెద్ద మోడరేట్ చేసి నాడు నేడు ద్వారా మరి పాఠశాలలు అభివృద్ధి చేసి విద్యకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి అన్ని కేంద్రాల్లో కూడా అన్ని వర్గ ప్రజలతో కలిసి మమేకమై వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు మా ప్రీతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున ప్రజలందరూ స్వచ్ఛందంగా దీనికి అభినందిస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలకి ఇబ్బంది జరిగినటువంటి పెంపిన విద్యుత్ ఛార్జీలు అంటే తక్షణమే తగ్గించాలని చెప్పి నేను వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. ఈవేళ చక్కగా పరిపాలన జరుగుతోంది. అన్ని రకాల ప్రయోజనాలు ప్రజలకు అందాయి. విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ అన్నింటి కూడా ప్రజలకు మేలు జరిగినటువంటి తీరు జగన్మోహన్ రెడ్డి గారి పాలన జరిగింది. స్కూళ్ళు పెద్ద మోడరేట్ చేసి నాడు నేడు ద్వారా మరి పాఠశాలలు అభివృద్ధి చేసి విద్యకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది వైఎస్ఆర్ ప్రభుత్వం. మరి అన్ని కేంద్రాల్లో కూడా అన్ని వర్గ ప్రజలతో కలిసి మమేకమై వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు మా ప్రీతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున ప్రజలందరూ స్వచ్ఛందంగా దీనికి అభినందిస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలకి ఇబ్బంది జరిగినటువంటి పెంపిన విద్యుత్ ఛార్జీలు అంటే తక్షణమే తగ్గించాలని చెప్పి నేను వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. ఈవేళ
కరెంటు ఛార్జీల పెంపును ఖండిస్తూ నరసన్నపేట అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ మరియు 4 మండలాల పరిధిలోని ఎంపీపీలు, జెడ్పీటీసీలు తదితరులు పెరిగిన కరెంటు ఛార్జీలపై నిరసన తెలుపుతూ ఎలక్ట్రికల్ ఏడీఈ ఆఫీస్ వరకు భారీ ర్యాలీగా వెళ్లి వినతి పత్రాన్ని అందించారు. కరెంటు ఛార్జీల పెంపును కూటమి ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలని, గృహ వినియోగదారులపై మోపిన కరెంటు ఛార్జీలను వెనక్కి తీసుకోవాలని మరియు ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కొనసాగించాలని ధర్మాన కృష్ణదాస్ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అంటే తక్షణమే తగ్గించాలని చెప్పి నేను వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. ఈవేళ చక్కగా పరిపాలన జరుగుతోంది. అన్ని రకాల ప్రయోజనాలు ప్రజలకు అందాయి. విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ అన్నింటి కూడా ప్రజలకు మేలు జరిగినటువంటి తీరు జగన్మోహన్ రెడ్డి గారి పాలన జరిగింది. స్కూళ్ళు పెద్ద మోడరేట్ చేసి నాడు